నా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మరియు సోషల్ మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఇతరత్ర సోదరులందరికీ నమస్తే. మీరు మొన్నటిసారి ఒక ప్రెస్ మీట్లో గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు భైరవానితిప్ప ప్రాజెక్టు గురించి మూడు నుంచి నాలుగు వారాల లోపల చర్యలు తీసుకొని పనులు ముందుకు తీసుకెళ్తామని చెప్పారు. దానికి సంబంధించిన వీడియోను కూడా నేను ప్లే చేయడం జరిగింది. తర్వాత కళ్యాణదుర్గానికి వచ్చినప్పుడు ఆ రోజు ఆ స్థానిక ఎమ్మెల్యే ఉషశ్రీ చరణ్ గారు, మేము అందరూ కూడా ఉన్నాము. ఆ టైంలో ఆయన ఏం చెప్పినాడో ఆ వీడియో కూడా ఇంతకు ముందే మీరు చూశారు. ఇక్కడ నాకు ఒకటి అర్థం కావట్లే, జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా గొంతు చించుకుంటున్నారు అంతే, దాని నుంచి ఉపయోగం కావడం లేదు. తను మాట తప్పను, మడమ తిప్పను అని పదే పదే చెప్తూ ఉంటాడు. ఆయన మాట తప్పుతాడు, మడమ కూడా తిప్పుతాడు అనే దానికి ఎగ్జాంపుల్గా కళ్యాణదుర్గంలో ఏం మాట చెప్పినాడు, రాయదుర్గంలో ఏం మాట చెప్పినాడు మీ అందరి ముందు కూడా ఉంది. కానీ ఈ రోజు ఏం జరిగింది? కనీసం మూసెత్తలేదు కదా ఈరోజు ఆ సబ్జెక్ట్ మాట్లాడటానికి. రెండు వేల పద్నాలుగులో నేను అడిగాను జగన్మోహన్ రెడ్డి గారిని, బీటీపీ గురించి మనం అష్యూరెన్స్ ఇస్తే మన పార్టీకి మంచి జరుగుతుందని చెప్తే ఊ అన్నాడు, కానీ సబ్జెక్ట్ చెప్పలే. ఈ రోజు కూడా నా దృష్టికి వచ్చింది, ఇక్కడ వైసీపీ తరఫున పోటీ చేసినటువంటి తలా రంగయ్య గారు చాలా మందితో చెప్పుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు కళ్యాణదుర్గంకి వచ్చినప్పుడు బీటీపీ గురించి మాట్లాడిస్తాను, పూర్తి చేస్తామని మాట ఇప్పిస్తానని చెప్పుకున్నాడు. రంగయ్య జగన్మోహన్ రెడ్డి గారితో బీటీపీ గురించి మాట్లాడమని ప్రాధేయపడ్డాడట. నాకుండే సమాచారాన్ని బట్టి చాలా రకాలుగా ప్రాధేయపడ్డాడు. జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ళు పట్టుకోవడం కూడా తక్కువ, ఆ స్థాయిలో రంగయ్య గారు అడుక్కున్నారు అని చెప్పి మాకు తెలిసింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ప్రాంతం మీద ఎలాంటి ప్రేమ అభిమానం లేదు. ఒకవేళ ప్రేమ అభిమానం అనేది ఉండుంటే తప్పకుండా బీటీపీ గురించి మాట్లాడవలసినది. తను మాట ఇచ్చి ఎందుకు తప్పినాడో ప్రజలకి సమాధానం కూడా చెప్పవలసి ఉన్నది. తను మాట్లాడితే కళ్యాణదుర్గంలో ఇచ్చిన మాట, రాయదుర్గంలో ఇచ్చిన మాట గుర్తుకొచ్చి ప్రజలు చూసి ముఖం చూసి నవ్వుతారు అనేటువంటి భయంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆ సబ్జెక్టు మాట్లాడుకోకుండా మాట తప్పినందుకు, మడమ తిప్పినందుకు సిగ్గుపడుతూ ఆ సబ్జెక్టు మాట్లాడుకోకుండా ఇక్కడి నుంచి తప్పించుకొని పారిపోవడం జరిగింది. దీన్ని బట్టి చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి బీటీపీకి నీళ్లు తీసుకురావాలనేటువంటి ఏ ఉద్దేశం కూడా ఆయన మనసులో లేదు. ఇది ఖచ్చితంగా చెప్తున్నాం. నేను పదే పదే చెప్తున్నా, బీటీపీలో నీళ్లు లేకపోతే రైతుల కళ్ళల్లో నీళ్లుంటాయి. రైతుల కళ్ళల్లో నీళ్లు ఉండకూడదంటే బీటీపీలో నీళ్లు ఉండాలి అని చెప్పి చెప్తున్నాం. ఇలాంటి ప్రాధాన్యత కలిగినటువంటి భైరవాన ప్రాజెక్ట్ తిప్ప ప్రాజెక్టు పైన ఆయన మాట్లాడుకోకుండా రాయదుర్గం మరియు కళ్యాణదుర్గం ప్రజలను మోసం చేసి ఇక్కడికి వచ్చి కూడా తప్పించుకుని పారిపోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు చెప్తున్నాం, ఇక భైరవాన తిప్ప ప్రాజెక్టు ముందుకు వెళ్ళాలి అంటే, ఈ ప్రాంత ప్రజలకు మంచి జరగాలంటే నూట పద్నాలుగు చెరువులు ఇక్కడ నిండి, యాభై ఎనిమిది చెరువులు రాయదుర్గంలో నిండి ఈ ప్రాంత రైతులు సుఖ సంతోషాలతో ఉండాలంటే మనకున్నది ఒకటే ఒకటే ఒకే మార్గం, కూటమి అభ్యర్థి అయినటువంటి సురేంద్రబాబు గారిని గెలిపించుకోవాలి. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే రాయదుర్గంలో కూడా అక్కడ ఉన్నటువంటి కూటమి అభ్యర్థి అయిన కాలువ శ్రీనివాసులు గెలిపించుకోవాలి. ఇద్దరు కలిసి తప్పకుండా ఈ ప్రాజెక్టును పూర్తి చేస్తారు. ఈ ప్రాంతం అన్ని చెరువులు నిండి నీళ్లతో కళకళలాడుతుంది. భూగర్భ జలాలు పెరిగి రైతులు పంటలు పండించుకొని సుఖ సంతోషాలతో ఉంటారు. దీన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. రోజు ఎవరో డబ్బులు ఇస్తామని, గవర్నమెంట్ డబ్బులు ఇస్తారని ఎదురు చూడటం కాదు. రైతులు బాగుంటే పది మందికి అన్నం పెడతారు. ఎప్పుడు తరతరాలుగా రైతు చెయ్యి ఇచ్చే చెయ్యే కానీ తీసుకునే చెయ్యి కాకూడదు. కానీ ఈ రోజు రైతు చెయ్యి చాచాల్సిన పరిస్థితి వస్తా ఉంది. కాబట్టి చెప్తూ ఉన్నా, ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా నేను చేతులు జోడించి నేను అడుగుతూ ఉన్నా, ఈ ప్రాంత ప్రజలని ఇక మోసం చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని బుద్ధి చెప్పే విధంగా మనము ఈ ఎన్నికలలో ఓట్లు వేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భైరవాన తిప్ప ప్రాజెక్టు పైన కించిత్తు కూడా చిత్తశుద్ధి లేదు, వాళ్ళకి రాకూడదని మనసారా కోరుకుంటున్నారు.
మాట ఇస్తే డబ్బులు లేవు, డబ్బులు లేవు, చేయలేము, చేయలేము కాబట్టే మేము మాట ఇవ్వడం లేదు అని చెప్పి వాళ్ళు తప్పించుకొని పోతా ఉన్నారు. కాబట్టి తప్పకుండా చేస్తాము అనేటువంటి చిత్తశుద్ధితో ఉన్నటువంటి కూటమి అభ్యర్థుల్ని గెలిపించుకోవాలని చెప్పి నేను అందరికీ కూడా నేను ప్రార్థిస్తా ఉన్నాను. కాబట్టి చాలా ఉన్నాయి. ఇంతకుముందు ఈ ప్రాజెక్టు వద్దని లెటర్ పెట్టారు, అదేనా ఇది? ఇది లెటరు. ఈ లెటర్ ఉన్నప్పుడు మన దగ్గర ఉందో లేదో తెలియని పేపర్ అది. ఆ రోజు నేను మన అవినాషు అన్న వాళ్ళు చూసాం. పేపర్లో ఒక వార్త వచ్చింది, పేరూరు సై బీటీపీ నై అనే పేరుతోటి. ఇంతకుముందు చెప్పాను, పేరూరు సై బీటీపీ నై అనే పేరుతోటి ఒక వార్త వచ్చింది. వార్త వస్తే వెంటనే మేమందరం కలిసి ఎక్కడికి పోయినాం, గుడివాడలో సంక్రాంతి సంబరాలు జరుగుతూ ఉంటే రెండు వేల ఇరవై జనవరి పద్నాలుగో తేదీన లేదా పదహైదు సంక్రాంతి పండుగ రోజు గుడివాడకు వెళ్ళాం. జగన్మోహన్ రెడ్డి గారిని కలిశాం. బీటీపీ నై అంటే మా ప్రాంతం నష్టపోతుంది, మా రైతులు నష్టపోతారు, ఎలాంటి పరిస్థితుల్లో ఇది రావాలి అని చెప్పి ఆయన ఆ రోజు మేము కోరడం జరిగింది. తర్వాత పలు పలుసార్లు విన్నవించుకోవడం జరిగింది. చివరికి రెండు వేల ఇరవై ఒకటి జూలై ఎనిమిదిన రాయదుర్గంలో మాట ఇవ్వడం కూడా జరిగింది. ఆ తర్వాత ఇటీవల కళ్యాణదుర్గంకి వచ్చినప్పుడు వేదిక పైనే మాట ఇవ్వడం జరిగింది. ఒక్కటి అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారిని, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, దరిదాపు కళ్యాణదుర్గం రాయదుర్గంలో కలిసి లక్షల మందిలో మైకు పట్టుకుని నీవిచ్చిన మాటకే విలువ లేకపోతే, లక్షల మందిలో మైకు పట్టుకుని ఇచ్చిన మాటనే నీవు తప్పితే ఇక మాట తప్పను మడమ తిప్పడానికి ఏమైనా అర్థం ఉందా అని మేము అడుగుతూ ఉన్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు పాత జగన్మోహన్ రెడ్డి గారు కాదు, ఆయన ఒకప్పుడు ఉన్నాడేమో కానీ ఇప్పటికి మాత్రం మాట కూడా తప్పుతాడు, మడమ కూడా తిప్పుతాడు, స్వార్థానికి ఏమైనా చేసినటువంటి విషయాన్ని ఇక్కడ తేటతెల్లమైంది. అన్ని విధాలా చెప్తా ఉంటాడు. ఎన్నికలలో తెలుగుదేశం వాళ్ళు డబ్బులు ఇస్తే తీసుకోండి, వైసీపీకి ఓటేయమనండి. ఈరోజు కళ్యాణదుర్గంలో కూడా విషయాలు చూస్తా ఉన్నా, మీ అందరికీ తెలుసు, రాయదుర్గంలో కూడా తెలుసు. అందరికన్నా ముందు డబ్బు పంపిణీ చేస్తా ఉన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే చేస్తా ఉన్నారు. ప్రూఫ్ కావాలంటే మీరు కళ్యాణదుర్గం వీధుల్లో పోయి అడిగిరండి, రాయదుర్గం వీధుల్లో పోయి అడిగిరండి. అందరికన్నా ఎక్కువ డబ్బు వాళ్ళ దగ్గర ఉంది. ఎదుటి వాళ్ళని ఆరోపించే ముందు మీరు చూసుకోవాలా, డబ్బు ఎవరితో ఉంది, ఎక్కువ వైసీపీ దగ్గర ఉంది. ఆ డబ్బు ఎలా వచ్చిందో కూడా మీ అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఆయన నీతులు చెప్పడానికే కానీ ఆచరించడానికి రావు. కాబట్టి చెప్తున్నా, మరొకసారి చేతులు జోడించి నేను ఈ ప్రాంత ప్రజలను అడుగుతున్నా, దయచేసి మాట తప్పి మోసం చేసేటువంటి లేదా బీటీపీని పక్కన పెట్టేసి ఈ రైతులకు మోసం చేసేదానికి సిద్ధంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించాలి.
మనకు నీళ్లిచ్చి మన జీవితాలను నిలబెట్టేటువంటి, మన రైతులకి మంచి చేసేటువంటి ఎన్డీఏ కూటమి అభ్యర్థులైనటువంటి మన అమిలినేని సురేంద్రబాబు గారిని, అదేవిధంగా అంబికా లక్ష్మీనారాయణ గారిని, అదేవిధంగా రాయదుర్గంలో కాలువ శ్రీనివాసులు గారిని గెలిపించాలి. అందరం కలిసికట్టుగా పనిచేసి తప్పకుండా భైరవానితిప్ప ప్రాజెక్టుని పూర్తి చేసి తీరుతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.